దేవుని స్తోత్రం. ఆయన మరవడు కదా. నీ కష్టాన్ని చూస్తూ ఉన్నాడు, నీ కన్నీళ్లు చూస్తూ ఉన్నాడు. ఆయన మరవడు. ఎవడు మరిచినా ఆయన మరవడు. నోవాహును దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. పిల్లలు ఓడలో నుంచి బయటకు తీసుకొచ్చాడు. హన్నా కన్నీళ్లు జ్ఞాపకం చేసుకున్నాడు, కడుపులో సమూయేలును పుట్టించాడు. రిబ్కా కన్నీళ్లు జ్ఞాపకం చేసుకున్నాడు, యోసేపుననే పిల్లల బిడ్డను తన కడుపులో ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. జకరియా ఎలిజబెత్తును దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుని బిడ్డలారా స్తోత్రాలు. యోహానును తనకిచ్చాడు. ఈ రాత్రి దేవుని బిడ్డలారా, కష్టకాలంలో శ్రమల కాలంలో ఉన్నావా? అందరూ నన్ను మర్చిపోయారు అనుకుంటున్నావా? ఏ సహాయం నాకు లేదనుకుంటున్నావా? నా హెల్ప్ ఎప్పుడు వస్తుంది అనుకుంటున్నావా? నీ సహాయము తీసుకొచ్చే ఒక దేవుడున్నాడు. ఆయన నిన్ను మర్చిపోడు. దేవుని స్తోత్రం. ఆయన మర్చే దేవుడు కాదు. యోసేపును అందరూ మర్చిపోయాడు, కానీ ప్రార్థన చేశాడయ్యా, నేను వారికి సహాయం చేసిన ఆయన, వారు నన్ను మర్చిపోయారయ్యా, వాళ్ళు నన్ను గుర్తించట్లేదని పిల్లలు ఏడుస్తూ ప్రార్థన చేస్తే ఒకరోజు రాజుగారికి కల వచ్చింది. ఆ కలభావము చెప్పేవాడు ఎవడూ లేడు. ఆ కలభావము చెప్పేవాడు ఇదిగో చెరసాలలో ఉన్నాడు. దేవుని స్తోత్ర. ఆయనే మనుషుల చేత తిరస్కరించబడిన వాడు. పిల్లార స్తోత్రాలు. ఎన్నిక లేనటువంటి వాడు, అమ్మి వేయబడినటువంటి వాడు, ఒక బానిస కుటుంబం చేత తిరస్కరించబడిన వాడు. పిల్లార స్తోత్రాలు. నిషేధించబడిన రాయి తలకు ఏ రాయి అవుతుందంట? మూలకు తలరాయి అవుతుంది. ఈరోజు మనుషుల చేత నువ్వు నిషేధించబడితే ఒక రోజు నువ్వు మూలకు తలరాయిగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. చచ్చిన దాకా ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన తీసుకొచ్చారు. ఆ కలభావము చెప్పాడు పిల్లలు. ఆ కలభావం చెప్పిన తర్వాత ఆ దేశానికి అతను ఒక ఉన్నతమైనటువంటి ప్రధాన.